హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to Saraswathi Activities YouTube channel. నా పేరు సరస్వతి. నేను ఈరోజు నెయ్యి ఇంట్లోనే ఈజీగా నెయ్యినైతే నేను ప్రిపేర్ చేస్తున్నాను. ఇది వెన్న చూడండి, పాల మీద పెరుగు మీద వచ్చిన మీగడంతా కలెక్ట్ చేశాను అనమాట. డైలీ కలెక్ట్ చేసిన మీగడ. ఇప్పుడు దీన్ని శుభ్రంగా కడిగి చేస్తాను చూడండి. ఇలా మొత్తం వెన్ననంతా ఇలా గిన్నెలో వేసుకొని దీన్ని బాగా ఇలా ఫ్రెష్ చేయాలన్నమాట. ముందుగా దీన్ని వాటర్ లేకుండానే బాగా ఇలా ఫ్రెష్ చేయాలన్నమాట. మిక్సీలో వేయని అవసరం లేదు, ఇలాగే చేసుకోవచ్చు బాగా. ఐదు నిమిషాల సేపు బాగా కలపాలన్నమాట. ఇలాగే పప్పు ఎలా ఎంత ఎనుపుతామో ఆ విధంగా బాగా కలపాలి. ఇలా బాగా కలిపి ఒక ఫైవ్ మినిట్స్ కలిపిన తర్వాత అందులోకి వాటర్ యాడ్ చేసుకోవాలి. కొద్దిగా వాటర్ వేసి అప్పుడు దాన్ని మళ్ళీ ఇలా కలిపితే చూడండి, పైకి వెన్న ఎంత చక్కగా వచ్చేస్తుందో ఇలా తేలుతుంది. వాటర్ వేసాక దీన్ని అలా ఒక టెన్ మినిట్స్ ఇలాగే వదిలివేయాలన్నమాట. ఇలాగే పక్కన పెట్టేసేయాలి. అప్పుడు ఏమవుతుందంటే మనకు మీగడంతా పైకి వచ్చేస్తుంది అనమాట. మీగడ వెన్నంతా పైకి వచ్చేస్తుంది బాగా, వాటర్ అంతా కిందకి వెళ్ళిపోతుంది. టెన్ మినిట్స్ అయిన తర్వాత దీన్నంతా ఇలా పోసేస్తే వాటర్ అంతా కిందకి వెళ్ళిపోతుంది చూడండి. మనకు మీగడ మాత్రమే గిన్నెలో ఉంటుంది, వాటర్ అంతా చల్లే వేరొక గిన్నెలో పెట్టుకోవాలి. ఈ వాటర్ పనికొస్తుంది, చెట్టుకు అలా వేయడానికి పనికొస్తుంది. వాటర్ అంతా వంపేసిన ఈ వెన్నని మనం ఇప్పుడు కాచుకోవాలి. ఇంకా ఇలా కాస్త సిమ్లో పెట్టేసి కాచుకుంటే చక్కగా నెయ్యి రెడీ అయిపో అయిపోతుంది. ఒక ఈ వాటర్ అంతా ఇందులో ఉండే ఈ నెయ్యి అంతా కరిగి మనకు నెయ్యి అంతా పైకి రావాలన్నమాట, వస్తుంది. ఇలా సన్నని సెగ మీద ఉడికించుకోవాలి ఇక అంతే. అందులో ఏమన్నా ఉన్న కొద్దిగా వాటర్ ఉంటే అదంతా ఇంకిపోతుంది అనమాట. వాటర్ అంతా ఇంకిపోగానే మంచిగా గుమగుమలాడితే పూసపూస లాంటి నెయ్యి మంచి సువాసనతో చాలా బాగా ఉండే నెయ్యి మనకు వచ్చేస్తుంది. ఈజీగా మీరు కూడా ప్రిపేర్ చేసుకోండి, అందరూ కూడా నేర్చుకోండి.
కొంచెం ఓపికగా మంచిగా పాల మీద వచ్చిన మీగడని, పెరుగు మీద వచ్చిన మీగడని కలెక్ట్ చేసి స్టోర్ చేసి ఉంచుకున్నామంటే ఎంతో చక్కనైన మంచి నెయ్యిని మనమే ఇంట్లో తయారు చేసుకోవచ్చు. ఎలాంటి కల్తీ లేని నెయ్యి చాలా బాగుంటుంది. అప్పుడే ఆయిల్ పైకి తేలడం స్టార్ట్ అయింది. నెయ్యి ఎంతో హెల్దీ ఫుడ్, ఎంత తిన్నా కూడా ఆరోగ్యం ఏం పాడవదు. నెయ్యిలో ఇలాంటి కొవ్వు పదార్థాలు ఉండవు. ఎంత తిన్నా కూడా ఏమీ కాదు, చాలా మంచిదే. ఇంకా తింటే ప్యాకెట్ పాలతో కాకుండా ఆవు పాలు, గేదె పాలతో చేసుకున్న నెయ్యి ఇంట్లోనే తయారు చేసుకుంటే చాలా మంచిది. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, మా వీడియోని లైక్ చేయండి, ఎలా ఉందో కామెంట్ పెట్టండి. నేను చెప్పే మాటలు, నేను చెప్పే విధా చేసే విధానము, చెప్పే విధానము ఎలా ఉందో కామెంట్ పెట్టండి. చూడండి, ఇలా కలుపుతూ ఉండాలి ఒక టెన్ మినిట్స్ కానీ కలుపుతూ ఇలా ఉంటే అంతా కరిగిపోతుంది. చూడండి, పూస పూసగా నెయ్యి అయితే రెడీ అయిపోతుంది, తయారవుతుంది. చూడండి నెయ్యి ఇది బ్రౌన్ కలర్ వచ్చేదాకా కలపాలన్నమాట. కింద మనకంతా కొంచెము బాగా కరిగిపోయి ఒట్టిగా తయారవుతుంది. అప్పుడే అప్పటికి మనం దింపి పక్కన పెట్టేసి చల్లారాక ఒక డబ్బాలో పోసి ఉంచుకుంటే నెయ్యి అయితే చాలా సూపర్గా ఉంటుందన్నమాట. పైన వచ్చిన నెయ్యినంతా ఉడవేసి ఉడవేసుకొని పెట్టుకోవాలన్నమాట. అడుగున మనం కొంచెం నెయ్యి రెడీ నెయ్యి రెడీ అయ్యాక అడుగున ఉంటుంది, దాన్ని పడవేయని అవసరం లేదు. బెల్లం వేసుకొని దాంట్లో తింటే చాలా బాగుంటుంది, పాలకోవా కన్నా చాలా బాగుంటుంది. చూడండి, సింపుల్. ఖచ్చితంగా మీరు కూడా ట్రై చేసుకోండి, చాలా బాగా వస్తుంది చేసుకోవడానికి నెయ్యి అయితే. చూడండి చూడండి ఆల్మోస్ట్ ముప్పావు శాతం అయితే నెయ్యి తయారైపోయింది. చాలా ఓపికగా దగ్గర ఉండి దీన్ని మాడిపోకుండా అడుగంటకుండా చక్కగా కలుపుతూ కరగబెట్టుకోవాలన్నమాట నెయ్యినైతే. చాలా బాగుంటుంది నెయ్యి అయితే, చిన్నపిల్లలకు, ఆడవాళ్ళకు, ఎముకలకు, బాడీకి చాలా మంచిది నెయ్యి తింటే. ఎంత తిన్నా కూడా ఎలాంటి రోగాలు రావు. మంచి నెయ్యిని తినాలన్నమాట. అందుకే డెలివరీ టైంలో కూడా లేడీస్కు నెయ్యిని ఎక్కువగా పెడుతూ ఉంటారు, దానికోసమే.
చూడండి, ఇదే నెయ్యి. ఇంతకుముందు నేను కూడా ఎప్పుడు చేసేదాన్ని కాదండి, చేయలేదు. నాకు అంత టైం లేదు, అంత తిరుబాటు లేదు. అసలు ఇంత మీగడ కూడా నేను కలర్ చేసుకోవాలని కూడా అసలు వచ్చేది కూడా కాదు మాకు. అసలుకి ఎప్పుడు చూసినా టైలరింగు, రామకృష్ణ సేవా సమితి, అది ఇది వర్కు, హ్యాండ్ వర్క్, పెయింట్, ఇంకా చాలా రకాలుగా అన్ని పనుల్లోనే ఎప్పుడు బిజీగా కుటుంబాన్ని పోషించుకోవాలి కదండి, పిల్లల్ని పోషించాలి కదా. కుటుంబ పోషణ బాధ్యత అంతా నా మీదే కాబట్టి కష్టపడి పని చేయడంలోనే ఆ బతుకంతా అయిపోయింది. ఇప్పుడు యూట్యూబ్ ఛానల్ చేస్తున్నా కాబట్టి ఇవన్నీ చేసి చూపిస్తున్నాను, నాకు తెలిసినవన్నీ చేసి చూపిస్తున్నాను. ఇవన్నీ అయితే తెలుసు కానీ చేయలేదన్నమాట అప్పుడు. ఇప్పుడు యూట్యూబ్ ఛానల్ పెట్టాను, నాకు ఒక స్టేజ్ కావాలి, నాకు వచ్చిన విద్యలన్నీ నేను అందరికీ చూపించాలి అని నేనైతే యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేశాను అనమాట. అందుకే నాకు వచ్చినవి తెలిసినవన్నీ చేస్తూ చెప్తూ ఉన్నాను. ప్లీజ్ నాకు సపోర్ట్ చేసి మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి అందరూ. ఇలాంటి మంచి మంచి వీడియోస్ ఉంటాయి. అయిపోయింది చూడండి, నెయ్యి అయితే మొత్తం అంతా కరిగిపోయింది చూడండి, పైకి వచ్చేసింది. ఇంతే. తర్వాత చల్లారాక ఇంకా వడబోసి చూపిస్తాను మళ్ళీ, చూద్దాం ఎలా ఉంటుంది నెయ్యి. చూడండి, అంతా చల్లారాక వడబోసాను, అడుగునంతా ఇంత వచ్చింది. ఇదైతే వేస్టేజ్ అయితే కాదు, దీన్ని బెల్లం వేసుకొని తింటే చాలా బాగుంటుంది. ఇదైతే తీయగా పాలకోవ కన్నా చాలా బాగుంటుంది, చెప్పాను కదా ఇందాకనే. ఇది చూడండి నెయ్యి, నెయ్యి అయితే ఇంత వచ్చింది. ఇంకా చల్లారాక పూస పూసగా ఇంక రెడీ తయారైపోతుంది. చూడండి, కొంచెం కొంచెం వెన్నతో అయినా సరే మనం నెయ్యిని ఈజీగా ఈ విధంగా తయారు చేసుకోవచ్చు. వీక్లీ వన్ టైము, టెన్ డేస్కి ఒకసారి చేసుకుంటే చాలా బాగుంటుంది. మన ఇంట్లో ఎంత మిగులుంటే అంత మిగులుతో చేసుకోవచ్చు. మంచి సువాసన కల ఒరిజినల్ నెయ్యి అయితే ప్రిపేర్ అయిపోయింది. మరి మీరు కూడా ఇలాగే ఈజీగా ట్రై చేసుకోండి, చాలా బాగుంటుంది. హెల్త్ని కాపాడుకోండి. దీంట్లో నేను ఏమి వేయలేదు, ఆకు వేస్తుంటారు, ఉప్పు వేస్తుంటారు కాకబెట్టేటప్పుడు. నేనైతే ఏమీ వేయలేదు. బెల్లం వేస్తుంటారు, నేను ఏమీ వేయలేదు. ఏమీ వేయని అవసరం లేదు, చాలా బాగుంటుంది. అలాగే స్టోర్ చేసుకోవచ్చు. చాలా రుచిగా, ఆరోగ్యానికి చాలా మంచిగా మంచిగా ఉంటుంది. ఇదైతే తింటే కొలెస్ట్రాల్ పెరగవు, ఏం పెరగవు. ఎంత నెయ్యి తింటే అంత మంచిది. నెయ్యిని తినటం వల్ల గుండెపోటు రాదు, షుగర్ రాదు, ఏమీ రాదు. కాకపోతే కల్తీ నెయ్యి కాకూడదు, మంచి ఒరిజినల్ నెయ్యి తినాలన్నమాట. Thank you for watching. మరి ఇలాగే నాకు సపోర్ట్ చేయండి, మంచిగా మన ఛానల్ని ఆదరించండి. Thank you అండి అందరికీ. ప్లాస్టిక్ డబ్బాలు కాకుండా ఇలా గాజు సీసాల్లో కానీ స్టీల్ డబ్బాల్లో కానీ పెట్టుకోండి నెయ్యిని, చాలా బాగుంటుంది.